హాయ్ వ్యూవర్స్, ఇక్కడ చూసి కనిపిస్తుందా గిజిగాడు పిచ్చుక గూడు ఇది. పిచ్చుకలు గూళ్ళు. ఇక్కడ మేము పొలంలో నువ్వు చల్లున్నాము. ఇది నువ్వు పంట, ఇప్పుడు కోస్తా ఉన్నారు కూలోళ్ళు. ఇక్కడ వచ్చి నేను ఇలా వస్తా ఉంటే నాకు ఇక్కడ ఈ గూడు కనిపించింది. సరే గూడులో ఏమన్నా ఉన్నాయని తొంగు చూసాను. అలా మీకు కనిపిస్తుందా లేదో, నాకైతే నా కళ్ళకు కనిపిస్తుంది, నా కెమెరా కనిపిస్తుందా లేదో తెలియదు. కానీ చిన్న పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే చూడండి. కనిపిస్తుందా మీకు? ఏ కెమెరా క్వాలిటీ లేదు, మంచి కెమెరా తీసుకోవాలా. కనిపిస్తుందో లేదో నాకైతే లేదు, నాకైతే బాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడికి లోపల మూడు చిన్న చిన్ని చిన్ని పిల్లలు ఉన్నాయి. ఇంకా వాటికి కొద్ది కొద్దిగా లైట్గా బొచ్చు చూస్తూ ఉంది, ఎంట్రుకలు వస్తూ ఉన్నాయి. చూడండి ఎంత చిన్న క్యూట్గా ఉన్నాయో, కనిపిస్తుందా మీకు అందరికీ? ఎంత దగ్గరగా ఈరోజు ఇంత ఇదిగా చూస్తున్నా నేను, చాలా బాగుంది. ఇప్పుడు కనిపిస్తుంటాయి నాకు తెలిసి. బా ఎంత బాగున్నాయో చిన్న చిన్న పిచ్చుకలు. చూడండి చూడండి, అవి వాళ్ళ తల్లి కోసం నోర్లు తెరుస్తున్నాయి, ఆహారం తెచ్చుంటుందేమో అని. అంటే నేను ఇక్కడ ఈ కదిలిచ్చినప్పుడల్లా అవి పాపం ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. నేను బాధిస్తున్నాను అనిపిస్తుంది, కానీ ఏం చేయలేము, మీ అందరికి చూపించడానికి కోసం వాటిని ఎలా తాకాలనిపిస్తూ ఉంది. మీరు చూస్తారని. ఎంత బాగా అవి వాటి ఆహారం కోసం ఎదురు చూస్తా ఉన్నాయి. వాటి తల్లి నేను త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోతే వాటి తల్లి వస్తుందేమో, వాటికి ఆహారం అందిస్తుందేమో. చూసారా ఎంత బాగుందో. బాగా ఆస్వాదించండి. ఇలాంటివి ప్రకృతిలోనే దొరుకుతాయి, పల్లెటూరులోనే దొరుకుతాయి. అవి పల్లెటూరులో పుట్టిన వాళ్ళ యొక్క భాగ్యం, వాళ్ళకి తప్ప ఇంకెవరికి ఇలాంటి ఆస్వాదించే భాగ్యం కల్పిద్దు. చూడాలంటే అందరూ చూడాలంటే ఇంక ఇలాంటి వీడియోస్ లేకపోతే ప్రొఫెషనల్ వీడియోస్ పెట్టినప్పుడు చూడాల్సిందే తప్ప మామూలుగా అయితే ఎవరికి దొరకదు ఏంటంటే అదృష్టం. ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది. చిన్న చిన్న బిడ్డలను చూశాను. ఓహో, అవి చూస్తుంటేనే చాలా సంతోషంగా ఉంది. అది చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి లోపల అసలు. చూసారా? ఓకే అండి, అందరికీ ఒకసారి ఒకసారి మళ్ళీ చూడండి అది. ఓకే.